ఆచార్య గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారు, తంగెడ విశ్వేశ్వరరావు గారు, కిషన్ రావు గారు, అనుమల భూమయ్య గారు, తంగెడ విశ్వేశ్వర ప్రసాద్ గారు, వేదిక మీద ఉన్న మీరందరూ, తర్వాత సభలో ఉన్నటువంటి అప్పాజోస్యుల సత్యనారాయణ గారు, ఇంకా కాకినాడ నుంచి అదే పనిగా ఇంత దూరం వచ్చిన ఆమె భారతలక్ష్మి గారు, జేఎల్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు చీఫ్ ఇంజనీర్ రిటైరు, లక్ష్మీరెడ్డి జేఎల్ రెడ్డి గారు, ఇంకా ఎవరో కనిపించారు. వీళ్ళందరూ కూడా నా నమస్కారాలు. నా గురించి నేను ఎక్కువగా చెప్పుకునేది ఏముండదు, స్పందన కూడా ఏముండదు, ఎందుకంటే చెప్పవలసినంత వారే చెప్పారు. కానీ రెండు మాటలు. ఈ పుస్తకంలో 69, 70 మంది కాదు, 109 మంది జీవిత చరిత్రలు ఉన్నాయి. తర్వాత చిత్ర విశ్లేషణలు 581 ఉన్నాయి. అన్నీ కలిపితే 600 చిల్లర ఉంటాయి. 600 చిల్లర. అది ఆ కరెక్షన్, అంటే మేము చెప్పిన దానికి లేకుండా. రెండోది, అక్షరం చిలికిన వేళ అనేది వ్యాస సంపుటి, నా ఆత్మకథ కాదు. దానికి పులిగడ్డ కృష్ణారెడ్డి అవార్డు కూడా ఇప్పించింది అశ్విని కుమార్ గారే. తర్వాత అందని చందమామ అందిన వేళ అనేది నా ఆత్మకథ. అది రెండింటికి డిఫరెన్స్. కాబట్టి అక్షరం చిలికిన వేళ నా ఆత్మకథ కాదు, అది వ్యాస సంపుటి. ఇంకా ఈ చిత్రకళా వైభవం రాసేటప్పుడు చాలా కష్టపడ్డాను నిజమే. దానికి నిజంగా మా మానసపుత్రుడు బైరాజు నాగరాజు, ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు ఎంతో సహకారం ఉంటేనే కదా రాయడం కష్టం. నేను కింద పడిన కాగితం కూడా అందుకోలేను, దూరంగా ఉండే వస్తువు కూడా అందదు. ఇవన్నీ వాళ్ళు ఏ నిమిషానికి ఆ నిమిషం ఎవరో ఒకరు వచ్చి విసుక్కోకుండా ఈ 6 ఏళ్ళు నాతో రాయించింది సగం ఘనత వారిదే, అందుకు అనుమానం ఏమి లేదు. ఇవి రాయడానికి నిజమే చాలా పుస్తకాలు చదవాల్సి వచ్చింది, ఇంక్లూడింగ్ బైబిల్ కూడా చదివాను. ఆ చదవడంలో కూడా ముఖ్యమైనది వసారి పుస్తకం, greatest painters, sculptors and architects అయిన పుస్తకం. రెండు ట్రాన్స్లేషన్ తెప్పించుకొని చదివినాను. ఒకటోటి 500 పేజీలు ఉంటాయి. 500 పేజీలు రెండు పుస్తకాలు చదివాను. చాలా గొప్ప గ్రంథం అది.
ఆ వసారి మొట్టమొదటిసారి ఆర్టిస్ట్ అనే పదము ఆయన ఇంట్రడ్యూస్ చేసింది. అంతకుముందు ఆర్టిస్ట్ అనే పదం లేదు. ఆయనే ఫస్ట్ ఆర్టిస్ట్ అనే పదం ఇంట్రడ్యూస్ చేశాడు. ఆయన రాసినటువంటి ఈ జీవిత చరిత్రలు చాలా విలువైనవి అనమాట. దాని గురించి చాలా స్ఫూర్తి పొంది దాంట్లో ఎక్కువగా నేను గ్రహించి రాశాను. నేను చదివిన పుస్తకాలు దాదాపు ఈ కళావైభవం రూపుదిద్దేదానికి దాదాపు 100 పుస్తకాలు పైన చదివినాను. కానీ ఎక్కువ పుస్తకాలు రాస్తే వీడేదో గొప్పగా చెప్పుకుంటాడు అని అనుకుంటారు. తగ్గించి 40 మాత్రమే రాశాను. 40 మాత్రమే రాశాను. దాదాపు 100 పుస్తకాలు చదివినాను. ఒక రకంగా చెప్పాలంటే అతిశయోక్తిని కానీ నన్ను నేను పొగుడుకుంటానని అనుకోకపోతే కడప జిల్లాలో ఈనాడు ఉన్నటువంటి లెర్నెడ్ పీపుల్లో ఎక్కువ చదివిన వాడిని నేనే. హిందీ, ఇంగ్లీషు, తెలుగు మూడు భాషల్లో కూడా ఎక్కువ చదివిన వాడిని నేనని నిస్సంకోచంగా చెప్పగలను. అయినా ఒక చదువు వల్లనే ఏమి రాదు. ప్రపంచంలో మిగతా కూడా చూసుకుంటూ రావాలి. అవన్నీ చూసుకుంటూ పోయే కొద్దీ 87 ఏళ్ళు వచ్చేసింది అనమాట. అంతకంటే ఇంకా చేయలేను, అంత నడవలేని స్థితి కూడా వచ్చింది అనమాట. దానికి తోడు అనారోగ్యము, రేపు 13వ తేదీ మళ్ళీ ఆపరేషన్ చేయించుకోవాలి నేను 13వ తేదీ. సో ఇవన్నీ చూస్తుంటే ఎందుకయ్యా తొందరగా వెళ్ళిపోతే బాగుంటుందని అనిపిస్తుంది. అంతకంటే ఇష్టం లేదు. ఏమైనా నా పైన కృతజ్ఞత ప్రేమతో వచ్చినటువంటి ఆచార్యుల వారికి అందరికీ నమస్కారము. విశ్వేశ్వర ప్రసాద్ గారికి, మిగతా సభలో ఉన్నటువంటి యొక్క పెద్దవారు అప్పజోస్యుల వారికి, మిగతా వారికి, ప్రతాపరెడ్డి గారికి, మా గట్టి కృష్ణరెడ్డి గారికి, జేఎల్ రెడ్డి గారికి, సుధారాణి గారికి, ఇంకా ముఖ్యంగా అందరికంటే కూడా పదే పనిగా వచ్చిన భారతలక్ష్మి గారు ఏమంటారో ఆమె మొదటిసారి చూడను నేను ఇప్పుడే, ఇంతకుముందు ఎప్పుడు చూడలే. భారతలక్ష్మి గారు వచ్చారు ఆమె. వీళ్ళందరికీ కూడా నమస్కారాలు. వాన వస్తుంది, ఇంతకంటే వస్తుంది. మా సోమయాజులు గారు నాకు చిరపరిచితులు. నేనంటే అమితమైనటువంటి అభిమానం చూపేవారు. మా వేదవతి అక్క ఉండేటప్పుడు వచ్చేవారు, అక్కడ సభ అధ్యక్షత కూడా వహించేవారు. అప్పుడు బాగుండేది. ఆమె చనిపోయిన తర్వాత కొంచెం దూరం అయిపోయినాము. దానికి తోడు నేను కూడా అనారోగ్యవంతుని, కదలలేకపోవడం వల్ల ఈ పరిస్థితి జరిగింది. అంతే. సో అందరికీ నమస్కారము. నా పైన ఇంత దయ చూపించేసి అందరూ వచ్చేసి ఈ పుస్తకాన్ని ఏదో గొప్ప పుస్తకం అంటున్నారు, మరి ఏమైతుందో తెలియదు నాకు. ఏమైనా ఆ పుస్తకము అయిపోయింది, ఆవిష్కరణ జరిగిపోయింది, సంతోషం. అందరికీ నమస్కారం.